president of any political party addressing our members outside office of any post in the government in fact after i took over as president we thought that we should uh, get involved with all the political parties because irrespective of who's ruling all parties have one agenda of growth and development so it's nice that the industry body and fraternity body meets everyone and share our ideas and views with them so that they also understand and they can also play irrespective of who's ruling the government every party has a role to play in the development or rather we all talk about viksit bharat these days so every party has a role in that in that context we requested and ramchandr garu agree is that sector which is providing maximum employment employment both white collar and also blue collar white collar in the sense in the uh, ministerial work and blue collar in the physical He Here we from Karim Agro Farms. They want to present a bouquet to our chief guest. Thank you all for spending the evening with us. And Federation of Telangana Members of Commerce Law MSME ఈ యొక్క చర్చా గోష్ఠి నడిచింది ఇందులో నన్ను ముఖ్య అతిథిగా పెరగడం జరిగింది బీజేపీ తరఫు నుంచి నరేంద్ర మోదీ గారు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎంఎస్సి ఎంఎస్ఎంఈ అంటే చిన్నతర అదేవిధంగా మధ్యమ పరిశ్ర పరిశ్రమలకు అన్ని రకాలుగా ప్రోత్సాహన ఉంటుంది ఉండాలి అనేటటువంటి ఆలోచన ఉన్నది భారతదేశం ఈరోజు ప్రపంచంలో నాలుగో స్థానంలో ఈరోజు ఉన్నది ఆర్థికంగా ఇంకా ముందుకు పెద ఎదగాలి ముందు ఎదగాలంటే మన పారిశ్రామికలు ఎదగాలి ఇండస్ట్రీస్ పెరగాలి బిజినెస్ సిమ్కామ్ ఇంజనీరింగ్ అండ్ ఎలక్ట్రికల్ నీడ్స్ బేసికలీ వీఆర్ మ్యానుఫ్యాక్చర్స్ అండ్ డిస్ట్రిబ్యూటర్స్ ఫర్ మెకానికల్ ఇంజనీరింగ్ స్పేయర్స్ ఎలక్ట్రికల్ ప్యానల్ బోర్డ్ ఎక్సెట్రా విచ్ ఈస్ వైడ్లీ యూజ్ ఇన్ ఎనీ కైండ్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ టుడే ఎఫ్టిసిసిఐ హ్యాడ్ డన్ ఏ మీట్ ఫార్ ఇంట్రాక్టివ్ మీటింగ్ ఫార్ ఎస్పెషలీ ఫార్ ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ and uh, chief guest for the meeting was shri n ramchandra rao garu and uh, he has given uh, very good uh, inputs and uh, suggestion for to grow msme industries msme sectors and uh, sure uh, with his uh, this meeting msme industries and sector uh, will boom and uh, they will get benefits ఆఫ్ స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ అండర్ ద లీడర్షిప్ సిసిఐ అనే ఆర్గనైజేషన్ ఫెడరేషన్ ఆఫ్ తెలంగాణ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అండ్ ఇండస్ట్రీ ఇవాళ మన ఎన్ రామచంద్రరావు గారితోని ఈవెంట్ కండక్ట్ చేశారు ఇంటరాక్టివ్ సెషన్ రామచంద్రరావు గారు రీసెంట్గానే ప్రెసిడెంట్గా సెలెక్ట్ అయ్యారు తెలంగాణ స్టేట్కి బీజేపీకి సో టాపిక్ ఏంటంటే రోడ్ మ్యాప్ ఫర్ ఇంక్లూజివ్ ఇండస్ట్రియల్ గ్రోత్ ఇన్ తెలంగాణ ఫర్ ఎంఎస్ఎంఈ సెక్టర్ ఎంఎస్ఎంఈ అంటే మైక్రో స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్ ఈ స్మాల్ అండ్ స్మాల్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో ఆ కంపెనీస్ అన్నిటికీ కూడా ఎట్లా బీజేపీ గవర్నమెంట్ అంటే సెంట్రల్లో బీజేపీ ఉంది కాబట్టి స్టేట్ గవర్నమెంట్తో కలిసి ఏ విధంగా డెవలప్ చేయగలుగుతారు అనేదే ఏ విధంగా హెల్ప్ చేయగలుగుతారు అని చెప్పారు అన్నిటికన్నా మెయిన్ పాయింట్ ఏం చెప్పారు అంటే కోర్స్ రెండు కూడా స్టేట్లో ఉన్న పార్టీ సెంట్రల్ లో ఉన్న పార్టీ అపోజిషన్ పార్టీస్ ఇండియాలో ఉన్న టాప్ టూ బిగ్గెస్ట్ పార్టీస్ కానీ డెవలప్మెంట్ విషయంలో మాత్రం కలిసే ఉంటాము అని చెప్పారు సో ఇది ఎంతవరకు నిజం నిజం అవ్వాలి అంటే మనం ఇప్పుడు మనం సౌత్ ఇండియన్ స్టేట్స్ ఎక్కువ ట్యాక్స్లు కడతామో నార్త్ ఇండియన్ స్టేట్స్కి దానికి బెనిఫిట్ తీసుకుంటాయి ఎస్పెషల్లీ బీమారు స్టేట్స్ అని ఉంటాయి సో బీమారు మనం మనం కట్టిన ట్యాక్స్ మొత్తం బీమారు స్టేట్స్కి ఎక్కువ వెళ్తుంది మనం రూపాయి కడితే మనకి యాభై పైసలు కూడా రిటర్న్ రాదు భీమారు స్టేట్స్